మనం దేవుళ్ళని పూలతో కొలుస్తాం, కానీ ఈ పూలని దైవంగా భావించి ఆరాధించడమే మా ఈ బతుకమ్మ పండుగ అంటే. ఈ పండుగను మేము 9 డేస్ జరుపుకుంటాం. ఫస్ట్ డే ఎంగిలి పూల బతుకమ్మతో స్టార్ట్ అయ్యి లాస్ట్ డే సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. ఇది అన్ని ఫెస్టివల్స్ కంటే మా తెలంగాణలో చాలా పెద్ద ఫెస్టివల్ అండి. ఎవరు ఎక్కడ ఉన్నా సరే ఈ ఫెస్టివల్కి మాత్రం తప్పకుండా ఇంటికైతే వచ్చేస్తారు. అండ్ చాలామందికి ఎంగిలి పూల బతుకమ్మ అంటే తెలియదు, అసలు ఈ పేరు ఎందుకు వచ్చిందో కూడా తెలియదు. చాలా ఇయర్స్ బ్యాక్ బతుకమ్మ పేర్చడానికి ముందు రోజే పూలనైతే తెచ్చి పెట్టుకునేవారంట. వాటి కాడలను కట్ చేయడానికి కత్తెరల లాంటివి వాడేవాళ్ళు కాదు, వాటిని నోటితో కట్ చేసి బతుకమ్మను పేర్చేవారంట. అందుకే దీనికి ఎంగిలి పూల బతుకమ్మ అని పేరు వచ్చింది. ఇంకా మేము కూడా ముందు రోజే మార్కెట్కి వెళ్ళిపోయి బతుకమ్మకు కావాల్సిన పువ్వులన్నీ కొనుక్కొని తీసుకొని అయితే వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మా మమ్మీ పొద్దున్నే లేచి నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసి పెట్టింది. ఈరోజు బతుకమ్మను పేర్చే వరకు ఎవరు ఫుడ్ అయితే తినరండి. టీ, కాఫీ లాంటివి అయితే తాగుతారు కానీ టిఫిన్స్ కానీ అన్నం కానీ ఇలాంటివి అయితే తినరు. ఇంకా మా మమ్మీ ముందు గౌరమ్మను అయితే చేసి పెట్టేసింది. తర్వాత ప్లేట్లో పసుపు కుంకుమ వేసి అమ్మవారికి మొక్కుకొని పేర్చడం అయితే స్టార్ట్ చేసేసాము. మా అమ్మ వాళ్ళు పెద్ద బతుకమ్మను, నేను మా పాప చిన్న బతుకమ్మను అయితే పేర్చాము. బతుకమ్మ కోసం ముందు రోజే మేము గునుగు పువ్వు, తంగేడు పువ్వు, బంతి పూలు, గుమ్మడి పూలు, గులాబీలు, చామంతిలు ఇలా దొరికినవన్నీ తెచ్చుకున్నాము. బతుకమ్మ పర్ఫెక్ట్గా రావడం కోసం మేమైతే ముందు ప్లేట్లో దారాలను వేస్తాము, ఎందుకంటే పూలు పడిపోకుండా ఉంటాయని. అండ్ బతుకమ్మ మధ్య మధ్యలో ఆకుల్ని వేసి పైన నుండి ఏదైనా హెవీ వెయిట్ ఉండేది పెట్టి గట్టిగా ప్రెస్ చేస్తాము. ఎందుకంటే మనం పూలు పెట్టినప్పుడు అవి పక్కపక్కనే ఉండిపోయి లూజ్గా కనిపిస్తాయి మనకి. అలా కాకుండా ఇలా ప్రెస్ చేస్తే గట్టిగా ఉంటాయి, దగ్గర దగ్గరగా ఉంటాయి అని. ఇంకా బతుకమ్మ పేర్చడం అయిపోయాక మనం మ్యాండేటరీ రీల్ అయితే ఒకటి చేసుకోవాలి కదా, అందుకని మేము ఒక బతుకమ్మ సాంగ్ని అయితే సెలెక్ట్ చేసుకొని ఆ సాంగ్ పైన అయితే రీల్స్ అయితే చేసి పెట్టుకున్నాము. ఇంకా ఆ తర్వాత బతుకమ్మలు తీసుకెళ్ళి దేవుడి దగ్గర అయితే పెట్టేసి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి నైవేద్యాలను అయితే పెట్టి పైనుంచి ఇలా తడిగుడ్డనైతే పెడతాము. అలా పెడితే ఏంటంటే మనకి ఫ్లవర్స్ వాడిపోకుండా సాయంత్రం వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా ఫస్ట్ నేను మా పాపనైతే రెడీ చేసేసి తర్వాత నేను రెడీ అయిపోయాను. తర్వాత బతుకమ్మల్ని ఇంట్లో ఒక 5 రౌండ్లు తిరుగుతాం మేము. డైరెక్ట్గా బయటకైతే తీసుకెళ్ళిపోము. మన ఇంట్లో గౌరమ్మను అక్కడ పెట్టుకొని 5 చుట్లు దాని చుట్టూ తిరిగేసి అప్పుడైతే మేము తీసుకెళ్తాము. ఇంకా బతుకమ్మలు ఆడుకోవడానికైతే ప్రతి గల్లీలో గవర్నమెంట్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు ఒక సర్కిల్ లాగా అయితే వేస్తారండి. ఆ సర్కిల్ దగ్గరే అందరూ ఆడుకోవాలని చెప్తారు. ఒకప్పుడు అందరూ కలిసి ఒకే ప్లేస్లో ఆడేవాళ్ళు కాబట్టి చాలా ఎక్కువ మంది కనిపించేవారు. కానీ ఇప్పుడు ఏ గల్లీలో వాళ్ళు ఆ గల్లీలోనే ఆడుతున్నారు కాబట్టి చాలా తక్కువ మంది అయిపోతున్నారు.
అండ్ ఈ డీజే సౌండ్స్ వచ్చినప్పటి నుంచి అందరూ ఎక్కువగా డీజేకి అలవాటు అయిపోయారు. ఫస్ట్ ఒక 2-3 పాటలు అయితే నోటితో పాడి ఆ తర్వాత ఇంకా అన్ని డీజే పాటలు పెట్టుకొని చేసేయడమే. ఎవరు వద్దన్నా సరే అవే పెట్టుకొని చేయడమే. డీజే సాంగ్స్ అంటే ఏవో ఫోక్ సాంగ్స్ అలాంటివి కాదండి, బతుకమ్మ రిలేటెడ్ సాంగ్సే పెట్టుకుంటాం మేమైతే. కానీ మా పాప ఈసారి చాలా బాగా ఆడిందండి. తనకి అసలు ఫెస్టివల్ అంటే ఏంటో తెలియదు, బట్ మా అందరినీ చూసి తను కూడా ఇంట్రెస్ట్తో బాగా ఆడింది. మేము ఎలా ఆడుతున్నామో చూసి దాన్ని బట్టి తను కూడా స్టెప్స్ వేయడానికి పాపం చాలా ట్రై చేసింది, బట్ సరిగ్గా రావట్లేదు. ఇంకేం చేయాలో తెలియక ఊరికే అలా రౌండ్స్ తిరుగుతూనే ఉండిపోయింది సాంగ్ ప్లే అయినంతసేపు. మేమైతే ఎప్పుడు బతుకమ్మ ఆడినా సరే మినిమం 3 to 4 hours అయితే ఆడతామండి. ఇంక ఇలా అందరూ రెడీ అయిపోయి బతుకమ్మను చేతులను పట్టుకొని ఉంటే ఎంత బాగున్నారో కదా చూడటానికి. పండగ వాతావరణం అంటే ఇలా ఉండాలనిపిస్తుంది. బతుకమ్మ పండుగ అంటే పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు అందరూ బాగా ఎంజాయ్ చేస్తారండి. బాగా ఇంట్రెస్ట్తో ఆడతారు ఈ ఫెస్టివల్ అప్పుడు మాత్రం. ఇంకా మేమైతే బతుకమ్మలు తీసుకొని వాటర్లో వేయడానికైతే బయలుదేరాము. కానీ మేము ఆడేసరికి చాలా లేట్ అయిపోయింది. అందుకని చెప్పి మా ఇంటికి దగ్గరలో ఉన్న టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ అందరూ రావి చెట్టు కింద బతుకమ్మలను అయితే పెట్టేశారు ఆల్రెడీ. సో మేము కూడా మా బతుకమ్మల్ని అక్కడే పెట్టేశాము. తర్వాత గౌరమ్మల్ని అయితే తీసుకొని అందరూ తీసుకొని పంచేసుకుంటారు. అసలు అన్ని బతుకమ్మల్ని ఒక దగ్గర చూస్తే చూడటానికి మన రెండు కళ్ళు సరిపోవండి. అన్ని రకరకాల పూలతో ఎంత బాగా డెకరేట్ చేసి తీసుకొచ్చారో చూడండి. కానీ వాటిని అలా వదిలేస్తే చూడడానికి చాలా బాధేస్తుంది. కానీ అది మన సాంప్రదాయం, పండగ అంటే అలానే చేయాలి కాబట్టి. ఇంకా తీసుకొచ్చిన నైవేద్యాలను అయితే అందరికీ పనిచేస్తారు. ఇచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అని చెప్పి తీసుకుంటారు. ఇంకా ఇక్కడ మా పాపకి మా డాడీకి కూడా ప్రసాదం పెట్టేశాము. తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము.